ప్రస్థానంతో మొదలయ్యి ఓజీ వరకు వచ్చే ఈ మధ్యలో మీరు దాదాపు పెద్ద ఆర్టిస్టులు అందరితో, పెద్ద హీరోలు పవన్ కళ్యాణ్ గారు అయిపోయారు, దాదా మధ్యలో గోపీచంద్, రవితేజ, ఇట్లా దాదాపు ఆర్టిస్టులు అందరూ అయిపోయారు. ఇంకా మీరు యాక్ట్ చేయని నటులు ఇంకా చేయాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అది అదేం లేదు, ఎవరితో అయినా సరే చేయాలని ఉంటుంది. ఇంకా జూనియర్ గారు ఉన్నారు, ప్రభాస్ గారు ఉన్నారు, అందరు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరితో చేయాలి. అవకాశం వస్తే ఖచ్చితంగా. దేవర్లో పోగొట్టుకున్నాను కొంచెం, ఆ టైంలో కొంచెం ఆరోగ్యం బాగలేక అన్న పిలిపించి, కొరటాలన్న పిలిపించి కథ చెప్పాడు.
అవును అవును,
మంచి క్యారెక్టర్, విలన్ క్యారెక్టరు. ఆ తర్వాత ఏదో కథ కొంచెం మారినట్టుంది. ఆ టైంలో నాకు కొంచెం ఆరోగ్యం బాగలేక నేను చేయలేకపోయాను. అట్లా ఉంటాయి, వస్తాయి, చూద్దాం.
అంతే. రైట్. అంటే జ్యోతిలక్ష్మితో బ్రేక్ వచ్చిన బ్రేక్ తర్వాత మీరు కొంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ అది అసలు అజయ్ ఘోష్ అంటే ఎవరు అనేది తెలియడానికి రంగస్థలం వరకు పట్టింది. దాని తర్వాత మళ్ళీ ఇంకొక మైల్ స్టోన్ పుష్ప అనేంత వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు ఇంత టైం ఎందుకు తీసుకున్నారు మీరు?
అంటే ఇక్కడ ఒకటి ఉంటుందబ్బా, నేను అసలు ఫస్ట్ నటుడిగా నన్ను జన్మనిచ్చిందైతే ఇప్పుడు అసలు అసలు నన్ను సినిమాలో ఫస్ట్ సినిమాలో తెర మీద బొమ్మ చూపించినోడు భరద్వాజన్న, తమ్మారెడ్డి భరద్వాజన్న. ఒక సినిమాలో రామాచిలకమ్మ ఏదో సినిమాలో చిన్న క్యారెక్టర్ ఇప్పించాడు, వేసాను. ఆ తర్వాత ఈ మన ఈయన నాగార్జున గారిది రాజన్న సినిమాలో
ఓకే, రాజన్న
ఆయన రాజమౌళి గారి నాన్నగారు, ఆయన డైరెక్షన్. ఆ తర్వాత నాకు దేవకట్ట ప్రస్థానం, అది లైఫ్లో అసలు ఆయన జన్మనిచ్చాడు అంతే, ఆర్టిస్ట్గా జన్మనిచ్చాడు నన్ను బాగా.
ప్రస్థానం.
ఇక తర్వాత మా ముద్దరేసింది ఈడు విలను, ఈడు చేయగలడని చెప్పేసింది పూరి గారు.
రైట్.
ఆ తర్వాత ఈడు అజయ్ ఘోష్ అనేవాడు ఎలాంటి నటుడు అనేది చూపించింది సుకుమార్ గారు. సుకుమార్ గారు కూడా తమిళ్లో విచారణ, వెట్రిమారన్ గారి విచారణ సినిమా చూసి ఆ క్యారెక్టర్ని చూసి నన్ను పిలిపించాడు.
ఓకే.
అది రెండు వేల పదహారు ఆస్కార్కి వెళ్ళిన సినిమా.
రైట్.
అది చూపించి అది పిలిపించి చేసిన తర్వాత ఇక అక్కడి నుంచి బాగా ఇష్టం అయిపోయాను నేను సుకుమార్ గారికి.
Okay
అట్లా ఆ రెండు సినిమాలే నాకు అన్ని మైలేజీలు.
ఓకే.
ఇకను ఒక విచిత్రమైన క్యారెక్టర్ చేయించింది మన బ్రో దోచేవారెవర్రా వివేకాత్రేయ,
దోచ వివేకాత్రే.
ఆ తర్వాత హసిత్. ఇట్లన్నిటికీ మించి ఒక ఒక ట్రిపికల్ క్యారెక్టర్, అంటే కామెడీ ట్రిపికల్ క్యారెక్టరు మన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, అది గుంటూరు కారం, అదైతే అసలు అద్భుతం అసలు.
గుంటూరు కారం. అవును.
ఏంది అక్కడ మహేష్ బాబు గారు కానీ సార్ కానీ గురు అంటే ఆయన త్రివిక్రమ్ గారు ఒక ఏదో ఒక రకమైన పవర్ ఉంటుంది వీళ్ళ దగ్గర. అనగా అంటే ఇది దైవం భోయం కాదు కానీ ఒక మనిషి తన వ్యక్తిత్వం తాలూకు దాన్ని ఆ ఫోకస్ ఏదో కనపడుతుంటుంది.
హ్మ్.
సుకుమార్ గారు కానీ మన ఈయనైతే మరి ఎవరు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, ఆ మనిషితో మాట్లాడుతుంటే ఒక నడిచే గ్రంథాలయం ఏంది నా ఒక పురాణాలకు సంబంధించి, ఉపనిషత్తులకు సంబంధించి, ఇట్లన్నిటి సంబంధించిన ఒక ఇది జ్ఞానితో మాట్లాడినట్టు ఉంటుంది అసలు.
త్రివిక్రమ్. హ్మ్. హ్మ్. ఆయన డైలాగులు కూడా స్పెషల్ కదా!
అసలు స్పెషల్గా ఉంటాయి అసలు. ఆ మనిషి తీరు వేరు అసలు. నా మీద బాగా ప్రభావం చూపించారండి వాళ్ళు.
ఇందాక విసారణ ప్రస్తావన తీసుకొచ్చారు కదా! యాక్చువల్ విసారణలో నాకు ఒక సీన్ బాగా గుర్తుంటుంది. పర్సనల్‌గా తెలిసిన వ్యక్తిని కూడా కోర్టులో జడ్జి మీరు అటు తిరిగి ఒక పూటంతా నిలబడండి అనగానే, అబ్బా! భలే చేశాడురా, మంచి పనిష్మెంట్ పడిందని నాకు అనిపించింది ఆ సీన్ చూడగానే.
అవును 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 అవును
ఎందుకంటే అక్కడ నాకు తెలిసిన అజయ్ ఘోష్ కనపడలేదు.
అవునవును
ఆ పోలీసు అసలు అది మా- మామూలు క్యారెక్టర్ కాదు. వాళ్ళు ఒక్కొక్కరు లాఠీతో కొడుతుంటే ప్రేక్షకులకి ఆ- అసలు ఆ మనిషి దొరికితే మనం కొడదామా అనేంత కోపం తీసుకొచ్చే క్యారెక్టర్.
అదే అదేగా.
అంటే ఆ విసారణి ఆపర్చునిటీ ఎట్లా వచ్చింది అసలు? వచ్చిన తర్వాత మళ్ళీ మ- తమిళ్లో మీకు ఎట్లాంటి రెస్పాన్స్ ఉంది?
అంటే అదే రన్ రాజా రన్ జరిగేటప్పుడు మన సంపత్ గారని వెళ్ళిన ఒక ఆయన ఉండేవారు, బావరట్ ఆయన, మన సంపత్.
సంపత్ గారు. అవును.
ఆయన మేనేజర్ ఒక ఉండేవారు అప్పట్లో ఒక ఆయన, చలపతి గారని. ఆయన నన్ను చూసేసి తమిళ్లో చేస్తారా అని అన్నాడు. ఏముంది అప్పుడు సీరియల్ చూసుకుంటూ ఉండడం, చేస్తానంటే చేయకుండా అట్టు ఉంటానంటే అన్న. ఏ ఫోటోలు తీసుకున్నాడు, అయిపోయింది. ఓ మూడు నెలల తర్వాత ఫోన్ చేశాడు.
ఉమ్.
నేను చలపతిని అంటే ఎవరని మాకు ఆ యూసుఫ్ కూడా చెక్ పోస్ట్లో ఒక చలపతి ఉండేవాడు. అది ఎప్పుడు చూసినా అది ఆ కథ ఇందాం, ఆ కథ చెబుతాను, ఈ కథ చెబుతుంది, రే బాబు ఇప్పుడు కాదులే కానీ తర్వాత మాట్లాడదు. ఏమండి నేను చెన్నై నుంచి చలపతిని అండి అని అన్నాడు ఆయన. సరే ఆయన ఫోన్ చేసి ఇట్లా వెట్రిమారన్ గారిని చూడాలంటున్నాడు అండి మిమ్మల్ని అంటే, వెట్రిమారన్ ఎవరండి అని అన్నాడు. అంటే మనకెవరు తెలియదు అసలు.
ఉమ్.
అయ్యో ఆయన తెలియదా, నేషనల్ ఆర్టిస్ట్, నేషనల్ డైరెక్టరు, అది ఇది ఇది అని చెప్పి. సరే నేను వెళ్ళా. వెళ్ళి ఆయన అక్కడ చూసేసి నన్ను చూసి ఆయన ఈ టెస్టింగ్ అంతా చేసి నన్ను మొత్తం అసలు ఆయన ఎవరో తెలియదు, ఇట్లానే కూర్చొని ఉన్నాం. ఇతను వెట్రిమారను, ఇతను సుబ్రహ్మణ్య శివ, ఇతను సముద్రకని మనకి ఏం తెలియదు.
ఉమ్.
సరదా మామూలు కూర్చొని ఉండారు అక్కడ బయట. మన ఇక్కడ ఆఫీసులు కొంచెం క్లాస్గా ఉన్నట్టుగా ఉండవు అసలు, ఏదో మామూలు ఒక ఇదిలాగా ఉంటుంది.
ఉమ్.
అన్నీ మాట్లాడిన తర్వాత ఇక నేను వెట్రిమారనజే అని చెప్పేసి అప్పుడు పరిచయం చేసి ఇక ఆయనతో స్టార్ట్ అయిన తర్వాత కిరణం ఇరవై ఎనిమిది రోజులు తీశాను.
నటుడిగా ఎట్లా ఉండాలి, మనిషిగా ఎట్లా ఉండాలి బాగా నేర్చుకున్న వాళ్ళ దగ్గర. దాంట్లో కన్నడ కిషోర్ కూడా చేశారు.
హ్మ్.
ఒక ఒక అద్భుతమైన ప్రయాణం అది మాత్రం నాకు.
అవును.
ఆ తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత అక్కడ అదే మన పెద్ద ఇప్పుడు స్టూడియో ఉండేది. ఆ స్టూడియోలో ఇప్పుడు మాల్ ఇవన్నీ కట్టేశారు విజయవాడ విజయవాడ దీని పక్కన.
ఓకే.
దాంట్లో చూస్తుంటే నేను మా మేనేజర్ వాళ్ళు వీళ్ళు చూస్తుంటే కూర్చుని మధ్యలో ఇకను లేచిన తర్వాత నేను వాళ్ళందరూ ముట్ట ఆడిచ్చారు అంటే కొట్టడానికి వచ్చారు. ఒరే అమ్మ ఇదేంటారా బాబు కాదు కదా అని అడిగారు అని చెప్పి వాంగ సార్ అని సెల్ఫీలు దిగి వెళ్ళిపోయారు.
ఆ! హ్మ్.
ఆ తర్వాత వెట్రిమారన్ గారు నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, చెన్నై నుంచి వెళ్ళిపో, లేకపోతే కనపడితే కొట్టేస్తారు నిన్ను అని అన్నాడు.
నిజం. ఆ సినిమా ఇచ్చిన విజువల్ షాక్ మామూలుగా ఉండదు ప్రేక్షకుడికి. అంటే ఒక మనిషి ప్రసాదం పంచుతూ, సాత్వికంగా కనపడుతూ, దేవుడి మాటలు చెప్తూ, ఆ వెంటనే రాళ్ళు ద- కర్రలు తీసుకొచ్చి వాళ్ళని ఎడాపెడా బాదటం, అంటే క్రూరత్వం.
అవును అవును అసలు చాలా ఇంకా నా చాలా సీన్లు ఉన్నాయి. అంటే రెండు పార్ట్లుగా తీయాల్సింది అది.
ఆ! ఓకే.
దాన్ని ఇద్దరిని కలిపి చాలా సీన్లు తీసేసి వన్ పార్ట్ చేశారు ఆయన, ఒకటే చేశాడు.
హ్మ్.